Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అయిన టేస్టీ undralla payasam. ఈ undralla payasam రెడీ చేసుకోవడానికి బియ్యపు రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ ఎలాంటి రవ్వ లేకుండా చాలా సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక టీ కప్ తీసుకున్నానండి. దానిలో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పును ఒక బౌల్లోకి వేసిన తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మరలా వాటర్ని పోసి ఈ పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా నానబెట్టుకోవాలి. మనం ఈ పప్పు నానబెట్టుకొని మిగతా ప్రాసెస్ చేసే లోపల పప్పు చక్కగా నానిపోతుంది. ఈలోగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏ కప్తోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వరకు వాటర్ని పోయాలి. తర్వాత ఒక స్పూన్ వరకు బెల్లం తురుము వేసుకోండి. ఇక్కడ బెల్లం ప్లేస్లో మీరు చక్కెర కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత రెండు ఇంచులంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం ద్వారా ఈ స్వీట్ మరింత రుచిగా ఉంటుంది. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. బెల్లం కరిగేంత వరకు మనం ఈ వాటర్ని మరిగించుకోవాలి. బెల్లం కరిగిపోయి వాటర్ ఇలా మరిగేటప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పిండి అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత బియ్యం పిండి వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఇలా మనకి చక్కగా కలిసిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఇది ప్యాన్కి ఇలా సపరేట్ అవుతూ ఉంటుందండి పిండి. ఈ విధంగా మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ పై మూత పెట్టి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం ఒక చిన్న పోపు ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసానండి. పాయసంలో కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవడం ద్వారా చాలా రుచిగా ఉంటుంది. జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకులు, మనం వేసిన జీడిపప్పు, బాదాము అలాగే కొబ్బరి ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు కిస్మిస్లను కూడా వేసుకోండి. కిస్మిస్లు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆ తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పై పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి ఉందండి. ఆ నెయ్యిలోనే మనం ముందుగా పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు నానబెట్టుకున్న వాటర్ని ఇందులో పోయాలి. హాఫ్ కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ని పోసి వాటర్ మరిగేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పప్పు ఉడికించుకునేటప్పుడు మూత పెట్టకూడదండి, మూత పెడితే పొంగుతుంది.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుని మెత్తగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం మనం ఉడికించుకున్న బియ్యం పిండి కూడా చల్లారిపోయిందండి. బాగా చల్లగా అవ్వలేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని బాగా కలుపుకోవాలి. బాగా చల్లగా అయినా కూడా పిండి ఆరిపోయినట్టు ఉంటుందండి. అలా కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకున్నట్లయితే పిండి మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. చేతులకి నెయ్యిని అప్లై చేసుకొని పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా పిండినంతా కలుపుకున్న తర్వాత రెండు చేతులకు కూడా నెయ్యిని అప్లై చేసుకొని నెయ్యిని లేదా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా రెడీ చేసుకోవాలి. మీరు పెద్ద సైజులో కావాలనుకుంటే పెద్ద సైజులో అయినా రెడీ చేసుకోవచ్చండి. లేదు అంటే ఇలా చిన్న చిన్న సైజులో అయినా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ కూడా నేను చిన్న చిన్న బాల్స్ లాగా చిన్న ఉండ్రాళ్ళు రెడీ చేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ బాల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకొకటి చేసి చూపిస్తానండి. కొంచెం పిండి ముద్దను చేతిలోకి తీసుకొని చిన్న బాల్ లాగా రెడీ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ఉండ్రాళ్ళను తయారు చేస్తున్నానండి. ఈ విధంగా రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. పిండి మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా రెడీ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈలోగా మనం పప్పు ఉడికించుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. హాఫ్ కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వాటర్ పోస్తే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొక సైడు ఇలా ఉండ్రాళ్ళు కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. చూడండి ఉండ్రాళ్ళు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. తర్వాత వేరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో రెండు కప్పుల వరకు వాటర్ని పోయాలి. అన్నీ కూడా ఈ టీ కప్తో మెజర్ చేసి చూపించానండి. మీరు రెడీ చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. ప్యాన్పై మూత పెట్టి ఈ వాటరు రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు, అంటే ఒక్క పొంగు వచ్చేంత వరకు మనం ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో మనం ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టిన ఉండ్రాలను వేసుకోవాలి. తర్వాత ఆ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు వాటర్లో ఉండ్రాలను ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో ఒక మూడు యాలకులు తీసుకుని మెత్తగా దంచి ఇందులో పొట్టుతో సహా ఇందులో వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండ్రాళ్ళు వాటర్లో కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టిన పెసరపప్పు మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. ఉడికించుకున్న పెసరపప్పుని ఒకసారి మెత్తగా మ్యాష్ చేసుకొని ఈ పప్పునంతా కూడా ఇందులో వేసుకోండి. పప్పు మొత్తాన్ని కూడా ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి కొద్దిసేపు అయిన తర్వాత ఇదంతా కూడా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో ఒకటిన్నర కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు పోయాలి. పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఉండ్రాళ్ళని పాలల్లో అలాగే పెసరపప్పు మిశ్రమంలో బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఇవి బాగా ఉడికిన తర్వాత ఇలా కొంచెం పైకి వచ్చేస్తాయండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. payasam కాస్త చిక్కబడిన తర్వాత ఇందులో బెల్లం తురుము వేసుకోవాలి. ఏ కప్తోనైతే బియ్యం పిండి పప్పు అన్నీ తీసుకున్నామో అదే కప్తో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి, కొద్దిసేపు అయిన తర్వాత కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచి తర్వాత స్పూన్తో బాగా కలుపుకోండి. బెల్లం వేయడం ద్వారా పాలు విరుగుతాయన్న డౌట్ మీకు రావచ్చండి, అస్సలు విరగవండి. payasam అనేది ఇంకాస్త తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం అంతా కూడా చక్కగా కలిసిపోయి payasam మంచి కలర్లోకి వచ్చింది. payasam కాస్త చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని అంతా కూడా బాగా కలుపుకొని దేవుడికి నివేదించి సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ కమ్మని పెసరపప్పు undralla payasam రెడీ అయిపోయింది. ఇవి చేసుకోవడం చాలా సింపుల్ ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా పెసరపప్పు undralla payasam ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా payasam ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కాండి పెద్దల వరకు ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఎంజాయ్ చేస్తూ టేస్టీగా తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పెసరపప్పు undralla payasam తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.